ఓకే, ఒక నిమిషం వెంకట గారు చెప్పండి, ఏదైతే కొంతమంది పరీక్షలు రాసినటువంటి క్రమంలో కోర్టును ఆశ్రయించడం, ఎట్టకేలకు గ్రూప్ వన్ పరీక్షలు రద్దవ్వడం, ఎలా చూస్తారు ఇవన్నీ?
దాంతోపాటు ప్యానల్లో ఉన్న పెద్దలకు నమస్కారం. అన్న అన్న ఒక విషయం ఏంటంటే రెండు వేల పద్నాలుగు తర్వాత ఏ నియమాలు అంటే రెండు వేల పద్నాలుగు కంటే ముందు తెలంగాణ ఉద్యమంలో నీళ్లు నిధులు నియామకాల కోసం కొట్లాడాం కదా. ఆ నియామకాల విషయంలో ఈ రోజు కూడా రోడ్డుకెక్కే పరిస్థితి వస్తుందని చెప్పి ఏ ఉద్యమకారులు అనుకోలేదు, ఏ తెలంగాణ వాదులు అనుకోలేదన్న. సరే, ఆ పరిస్థితి వచ్చింది కదా, వచ్చిన తర్వాత దీన్ని పరిష్కార మార్గం ఎలా చూపించాలని చెప్పి ఈరోజు తెలంగాణ తెలంగాణ ప్రభుత్వానికి కూడా చిత్తశుద్ధి లేదు. ఇందాక అడ్వకేట్ గారు చెప్పినట్టు లీగల్ పాయింట్ చెప్పారు, టెక్నికల్ పాయింట్ చెప్పారు. ఇక్కడ మేము ఏమంటాం అంటే తెలంగాణలో కేసీఆర్ గారి కాన్ఫరెన్స్ పాయింట్ చెప్దాం అనుకుంటాం. ఎప్పుడైతే ఉప ఎన్నికలు గుర్తొస్తాయో, ఎప్పుడైతే ప్రశాంత్ కిషోర్ రిపోర్ట్ తెలంగాణలో విద్యార్థులు కానీ నిరుద్యోగులు కానీ కేసీఆర్ గారు మీ మీద వ్యతిరేకత ఉంది అని అన్నప్పుడు మాత్రమే అసెంబ్లీ సాక్షిగా ఈరోజు ఉద్యోగాలు చేపట్టే ప్రక్రియ చేపిస్తున్నామని అంటున్నారు. మేము ఒక మాట చెప్తున్నాం, నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఒకసారి గ్రూప్ వన్ పరీక్ష లీకేజ్ అయిన తర్వాత టీఎస్పీఎస్సీలో పూర్తిగా ప్రక్షాళన చేసిన తర్వాతనే ఎగ్జామ్ కండక్ట్ చేసేంత చిత్తశుద్ధి మీకు లేకనా, లేకపోతే తెలంగాణ విద్యార్థి లోకం మీద కానీ అభ్యర్థుల విషయం కానీ ఉద్యోగాల విషయంలో కానీ మీకు నిజంగా విజన్ లేనట్ట. ఇక్కడ అన్న ఒక విషయం చెప్పాలంటే హైకోర్టు చాలా సుస్పష్టంగా చెప్పింది. ఏమని చెప్పిందంటే టీఎస్పీఎస్సీలో అభ్యర్థి సభ్యులు కానీ దాంట్లో పాటు అక్కడ టెక్నికల్గా కానీ మిగతా ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళని పూర్తి సమూలంగా మార్చండి, మార్చిన తర్వాత ఎగ్జామ్ కండక్ట్ చేయండి అట్లా చెప్పిన తర్వాత కూడా మళ్ళీ కండక్ట్ చేశారు. బయోమెట్రిక్ ఇష్యూ అని వచ్చింది, ఇంకేదో ఇష్యూ వచ్చింది. అంటే ప్రక్షాళన దిశగా తీసుకెళ్లకుండా కేవలం ఏదో తూతూ మంత్రంగా ఎలక్షన్ స్టంట్లో భాగంగా కేసీఆర్ గారు ఈరోజు గ్రూప్ వన్ ఎగ్జామ్ కానీ అదేవిధంగా టీఎస్పీఎస్సీ ఎగ్జామ్ కానీ కండక్ట్ చేస్తున్నారు. దానికి అంటే జనార్దన్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో గ్రూప్ వన్ ఎగ్జామ్ పరీక్ష నోటిఫికేషన్ రాకంటే ముందు ఎన్నో ఇంటర్వ్యూలో మేము యూపీఎస్సీ స్టాండర్డ్లో దీన్ని ఏర్పాటు చేస్తున్నాము, యూపీఎస్సీ స్టాండర్డ్లో దీన్ని పరీక్ష పేపర్లు మేము నిర్మాణం చేస్తున్నాం అని చెప్పి జనాల్లో అభ్యర్థులలో ఒక రాంగ్ ఒక అంశాన్ని మెదడులో చూపించారు, క్వశ్చన్ చేయకుండా చేశారు. వాళ్ళని కేవలం స్టడీ చైర్లకి లేకపోతే లైబ్రరీలకి పరిమితం చేసే ప్రయత్నం చేశారు, వాటి ఎలక్షన్ వరకు తీసుకునే ప్రయత్నం చేశారు. మేమేమంటాం అంటే కాలుకి గాయం తగిలినప్పుడు డాక్టర్ గారు దాన్ని కాలు చికిత్స చేయాలన్నప్పుడు చికిత్స చేయకుండా దాన్ని ఏదో పై పైన ట్రీట్మెంట్ ఇచ్చుకుంటూ పోతే తీరా చూస్తే ఇలా పదిసార్లు ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత కాలు తీసేయాల్సి వస్తుంది. ఇలాంటి స్థితికి ఈరోజు టీఎస్పీసీని దిగజార్చారు. ఏ పెత్తందారి వ్యవస్థకు వ్యతిరేకంగా కొట్లాడినావో అదే పెత్తందారి వ్యవస్థకు వ్యతిరేకంగా ఈరోజు రోడ్ల మీదకి ఈరోజు ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో నిరుద్యోగులు రావాల్సిన.
రైట్, ఒక్క నిమిషం వెంకట గారు, ఒక్క నిమిషం వెంకట గారు, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం వెంకట గారు.